హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే అమ్మ అయితే వట్టి చేపలు గోంగూర దోసకాయ కర్రీ అయితే వండుతుంది. ఎలా చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే గోంగూరని మంచిగా ఉడకబెట్టుకున్న తర్వాత వట్టి చేపలు అయితే మంచిగా వేయించుకోవాలి. వట్టి చేపలు అయితే మంచిగా వేయించుకొని తోకలు తలకాయలు అయితే తీసేయాలి. తీసిన తర్వాత ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో నూనె అయితే వేడెక్కగానే ఉల్లిగడ్డలు అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయిన తర్వాత వట్టి చేపలు అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి.
ఉప్పుతో కొంచెం ఫ్రై అయ్యాక టమాటాలు, కొత్తిమీర వేసుకొని కొద్దిసేపు బాగా ఉడికించుకోవాలి.
ఉడికించుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఆ తర్వాత కొన్ని దోసకాయలు కూడా వేసుకోవాలి. బాగా కలుపుకొని ఉడికించుకోవాలి.
దోసకాయ మంచిగా ఉడికిన తర్వాత కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పాయ అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఉడికిన తర్వాత మన కూరకు సరిపోయేంత కారం వేసుకొని కొన్ని వాటర్ అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కూర లాస్ట్ లో ఉడికించిన గోంగూర వేసుకొని దింపుకుంటే సూపర్ గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా చేసుకున్నారా? కొత్తగా మా ఛానల్ చూసే వాళ్ళు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ మరి.